హాయ్. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించి కదలిన్నో కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించి కదలిన్నో కదిలేలా. నా చూపుల దారులలో చిరుదీపం వెలిగేలా, నా ఊపిరి తీగలలో అనురాగం పలికేలా. జ్ఞాపకాలే మై మరపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించి కదలిన్నో కదిలేలా. వీచే గాలులలో నీ ఊసులు జ్ఞాపకమే, పూచే పువ్వులలో నీ నవ్వులు జ్ఞాపకమే, తూరుపు కాంతుల ప్రతి కిరణం నీ కుంకుమ జ్ఞాపకమే, తులసి మొక్కలో నీ సిరులు జ్ఞాపకం, చిలక ముక్కులా నీ అలక జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించి కదలిన్నో కదిలేలా. మెరిసే తారలలో నీ చూపులు జ్ఞాపకమే, ఎగసే ప్రతి అలలో నీ ఆశలు జ్ఞాపకమే, కోవెలలో నీ దీపంలా నీ రూపం జ్ఞాపకమే, పెదవి పైన నీ పేరే చిలిపి జ్ఞాపకం, మరపురాని నీ ప్రేమే మధుర జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించి కదలిన్నో కదిలేలా. నా చూపుల దారులలో చిరుదీపం వెలిగేలా, నా ఊపిరి తీగలలో అనురాగం పలికేలా. జ్ఞాపకాలే మై మరపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కదలిన్నో కదిలేలా. Thank you.
నాలో మోహం రేగే దాహం దాచేదెప్పుడో పిలిచే కన్నుల్లో, ఓడి పందెం గెలిచి బంధం రెండు ఒకటే కలిసే జంటల్లో, మనిషి నీడగా మనసు తోడుగా మలుచుకున్న బంధం, పెను తుఫానులే ఎదురు వచ్చిన చేరాలి తీరం. వారేవా ప్రేమ పావురం వాలేదే ప్రణయ గోపురం, స్వప్న వేణువేదో సంగీతమాలపించి సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, జోడైన రెండు గుండెల ఏకతాళము, జోరైన యవ్వనాలలో ప్రేమ గీతము, లేలేత పూల బాసలు కాలేవా చేతిరాతలు, స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే. Thank you.